హాంకాంగ్లో యాగీ తుపాను బీభత్సం సృష్టించింది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ విభాగం 8వ నంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. యాగీ తుపాను ధాటికి గంటకు 230 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినట్లు అధికారులు తెలిపారు. తుపాను కేంద్రం వద్ద ఈ వేగం 250 కిలోమీటర్లుగా ఉన్నట్లు వెల్లడించారు. తీవ్ర గాలులతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఎడతెగని వర్షాల నేపథ్యంలో బ్యాంకులు, పాఠశాలలు, ట్రేడింగ్ సంస్థలు మూతపడ్డాయి. సుమారు 100 విమాన సర్వీసులను రద్దు చేశారు. పదుల సంఖ్యలో భారీ వృక్షాలు నేలకొరిగాయి. తుపాను కారణంగా 5గురు గాయపడగా వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను ప్రభుత్వ పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. యాగీ తుపాను క్రమంగా చైనా భూభాగం వైపు వెళ్తున్నట్లు వాతావరణ అధికారులు అంచనా వేశారు.